Kodumur నియోజకవర్గం నుంచి మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారి తమ్ముడు ఆదిమూలపు సతీష్ కూడా కంటెస్ట్ చేయటం జరిగింది. అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రధానంగా మనం ఆ నియోజకవర్గం గురించి ఎందుకు చెప్పుకుంటున్నామంటే, ఏ టైంలో ఫోన్ చేసినా, రాత్రిపూట ఫోన్ చేసినా కూడా తాను అన్నం తినే ప్లేట్ కూడా పక్కన పెట్టేసి కార్యకర్తలకు అండగా ఉంటానని చెప్పి కూడా ఆదిమూలపు సతీష్ గారు ఆ నియోజకవర్గంలో యాక్టివ్గా కూడా ప్రచారంలో కూడా ఆయన చెప్పినటువంటి మెయిన్ అస్త్రం ఇది. అయితే 2024 ఎన్నికల్లో కూడా ఆయన దస్తగిరి చేతుల్లో భారీ ఓటమి చవి చూడటంతో కూడా ఆ నియోజకవర్గంలో ఫోన్ చేస్తే కాదు కదా, అసలు పత్తా లేకుండా పోయాడని కూడా ఇప్పుడు ఉన్నటువంటి క్యాడర్ చెప్పుకునే పరిస్థితి. అప్పట్లో నాన్ లోకల్ అయినప్పటికీ కూడా వాళ్ళన్న ఆదిమూలపు సురేష్ గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి నేను గెలిపిస్తానని చెప్పి సతీష్ గారు కూడా ఎస్సీ కాన్స్టిట్యున్సీ అయినటువంటి kodumuru నియోజకవర్గంలో కూడా వాళ్ళు టికెట్ తీసుకొచ్చుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి లీడర్షిప్ తోటి కూడా, ఎందుకంటే అప్పటి వరకు పనిచేసినటువంటి ఆ సుధాకర్ ఎమ్మెల్యే గారికి అక్కడ లైంగిక వేధింపులు దృష్ట్యా కూడా ఆయనకు టికెట్ నిరాకరించిన నేపథ్యంలో ఆ నియోజకవర్గం మీద కన్నేసినటువంటి ఆదిమూలం ఫ్యామిలీ కూడా సతీష్ను అక్కడ తీసుకొచ్చి మరింత యాక్టివ్గా కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామాల్లో ప్రచార కార్యక్రమాలు చేయటం, అక్కడ ఉన్నటువంటి ద్వితీయ తృతీయ శ్రేణి లీడర్షిప్ను కూడా ప్రసన్నం చేసుకుని నియోజకవర్గంలో యాక్టివ్గా ప్రచారం చేసినప్పటికీ కూడా 2024 ఎన్నికల్లో, 2014 2019 ఎన్నికల్లో అక్కడ ycpకి పట్టం కట్టారు. బిఫోర్ అది కాంగ్రెస్కి కంచుకోట నియోజకవర్గం అయినప్పటికీ కూడా 2024 వచ్చేసరికి కూటమి ప్రభుత్వానికి అక్కడ ఆ కూటమి అభ్యర్థికి అక్కడ మద్దతు పలకటం జరిగింది. ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కూడా అక్కడ దస్తగిరికి ఓట్లేసి ఆదిమూలపు సతీష్ను కూడా ఆయన పక్కన పెట్టడం జరిగింది. ఆ నియోజకవర్గంలో ఓటమి పాలన తర్వాత కూడా ఆదిమూలపు సురేష్ ఇంతవరకు ఆ నియోజకవర్గం వైపు కన్నెత్తి చూడాల. ఇప్పుడున్న పరిస్థితులు అక్కడ ఉన్నటువంటి ఎస్సీ కాన్స్టిట్యున్సీలో ఒక మంచి మాస్ లీడర్ను కనుక మిగతా కాస్టులతో కలుపుకొని వెళ్ళి ఎవరికైనా ఇబ్బంది ఉన్నా కూడా వాళ్ళకి అండగా ఉండే మాస్ లీడర్ కావాలని చెప్పి కూడా kodumuru ప్రాంత ప్రజలందరూ కూడా ycp అధిష్టానానికి, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా సిఫార్సులు పంపినట్టుగా కూడా తెలుస్తుంది. మరి కొన్ని రోజుల్లో కూడా ఆదిమూలపు సతీష్ ప్లేస్ లో కూడా కొత్త నియోజకవర్గ ఇన్ఛార్జిని కూడా తీసుకొచ్చేందుకు ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ నాన్ లోకల్ కాబట్టి అక్కడ లోకల్ గా ఉండే వాళ్ళు అవసరం అని చెప్పేసి కూడా అక్కడ ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ద్వితీయ తృతీయ శ్రేణి నాయకులు ఇప్పటికే ఆ అధిష్టానానికి సిఫార్సులు పంపిన నేపథ్యంలో ఆ అధిష్టానం కూడా అక్కడ యాక్టివ్గా ఉన్న పర్సన్ తీసుకొచ్చే ప్రయత్నానికి అయితే చర్యలు తీసుకుంటా ఉంది.